బాబు జగన్, నువ్వు వచ్చాకేదో చేస్తావని ఇక్కడ ఇరుగు పొరుగుతో చెప్పు కూడా ఓట్లు వేయించాను. అందరూ పియ్యడుతున్నారు నాకు వచ్చి. నువ్వేంటి ఉన్న పెన్షన్ లాగేసి కొత్త పెన్షన్ ఇస్తున్నావా? భర్తలు చచ్చిపోయిన వాళ్ళు అందరూ కొడుకులు చూస్తున్నారు అనుకుంటున్నావా నువ్వు? మీ అమ్మ నువ్వు గారంగా చూస్తున్నావు, కన్నా కన్నా అని తీసి తిప్పుతున్నావు మీ అమ్మనే స్టేజీల మీద. ఎవరు కొడుకులు తిప్పుతలేరు, అనాథాశ్రమాలు వేస్తున్నారే. నువ్వు ఇచ్చి రెండు వేల రూపాయలు కూడా కట్ చేస్తే అడుక్కు తినమంటావా? ఇల్లుంటే అన్నం పెడుతుందా? కరెంట్ అన్నా కరెంటు నువ్వు వచ్చేసుకుంటే కరెంట్ కావాలి, నీకు ఏసీ కావాలి. నువ్వు రిటర్న్కి వెళ్తే ఏసీ కావాలి, నీ మంత్రులకి ఏసీలు కావాలి. ఎడవాసాలు వేయకండి, అందరికి పెన్షన్ నాడింగా చెయ్యి. పొలాలు ఉన్న వాళ్ళకి తెయ్యి, ఇల్లు ఉన్న వాళ్ళకి తెస్తావా నువ్వు? ఆస్తి ఉన్న వాళ్ళకి తీయి. ఏం నువ్వు చేసి పని ఏంటి? అందరూ చీ అంటున్నారు, చీ అనిపించుకోకు. చాలా జాగ్రత్తగా ఉండు, నువ్వు నాడింగా చెయ్యి.
జగన్ నో జగన్ బాబు
పరిపాలన అంటే నాడింగా చెయ్యి, పరిపాలన అంటే నాడింగా చెయ్యి జగన్. నువ్వు ఆడి మాటలు ఇచ్చి చెయ్యకు, నాడింగా చెయ్యి. ప్రతి ఊరు తిరుగు. ఆరు నెలలు తిరిగి ఏం చేసావు? ఆరు నెలలు తిరిగి అందరికి అన్నం తీసేస్తున్నావా? బ్యాండీ రేట్లు పెంచావు, ఇంకా పెళ్ళం పెట్టలకు అన్నం ఉండదు. బ్యాండీ రేట్లు పెంచావు, ఇసుక రేట్లు పెంచావు, అన్ని పెంచావు.
బ్రాందీ తాగొద్దన్నాడు కానీ కంపెనీ మూయించలేదు.
ఏ బ్యాండీ తాకొద్దన్నావు, మళ్ళీ పెంచావు. నువ్వు ఇచ్చిన జీతాలకి పెంచావు. వారంటీలు వేసావు ఐదేసి వేలకి చెత్త చెత్త మండలిని. వారంటీలు ఎవరాళ్ళు? ఏం ట్రైనింగ్ ఇచ్చేసావు వారంటీలకి? లేని వాళ్ళకి తీసేస్తావా? నాకు యాభై ఎనిమిది గజాలు ఉంది, నా పెన్షన్ తీస్తావా? నువ్వు అన్నం తిన్నావు, గడ్డి తిన్నావు కడుపుకి. జగన, మీ నాన్న నాకు క్యాన్సర్ ఆపరేషన్ చేయించాడు. ఇప్పటికే ఫోటో పెట్టి పూజ చేసుకున్నాం మీ మనసులో. సిగ్గులేదా నీకు? దిగిపోకు, చెయ్యి, పదేళ్ళు పరిపాలన చెయ్యి. చంద్రబాబు ఏదో చేసాడని వాడు అందరికి అన్నం పెట్టాడు, తింటాడు, తిన్నాడు. నువ్వు తినేసేది కాకుండా ప్రజలతో లాగేస్తున్నావు, తప్పది. మీ నాన్నగారు చేసినట్టు చెయ్యి. చేతులే దిగిపో, దిగిపోయి పెళ్ళంతో చేసుకో కాపురం, తప్పది. ఎవరైతే తెస్తావు, ఎవరైతే తెస్తావు జగన? నీకు ఇదే చెప్తున్నాను. నువ్వు ఎవరు తెస్తావు పెన్షన్?
ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉంటారే? పిల్లలు తీసుకున్నా కూడా కూడా
యాభై ఇల్లు లేకుండా ఎక్కడ ఉండమంటావు? ఎంతమందిని తీసుకెళ్ళి బొక్కలు ఎక్కించుకుంటావా? ఇల్లు లేకపోతే ఎక్కడ ఎక్కించుకుంటావు? ఎక్కడ ఎక్కించుకుంటావు జగన్? ఎంతమందిని ఎక్కడ ఎక్కించుకుంటావు? ఇల్లు ఇల్లు అన్నావు, యాభై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు తెంగేది ఆ చంద్రబాబు. ఆడు వెళ్ళిపోయాక నువ్వు ఇస్తావని ఎదురు చూస్తున్నారు, ఏదీ లేదు. నువ్వు ఏం చేస్తున్నావు అసలు? నువ్వు ముసలోళ్ళని ముక్కోళ్ళని ఏడిపింటావా? భర్త లేని వాళ్ళని ఏడిపింటావా? అందరు కొడుకులు చూసేస్తారా? కొడుకులు ఉన్న వాళ్ళకి ఇల్లు?
అరవై ఏళ్ళకి పింఛనని చెప్పి అందరికి ఇవ్వాలి కదా మరి.
ఆ నీకు సిగ్గు తప్పు లేదా?
ఉంటుందని తెలుస్తాను.
నీ పరిపాలన బాగాలేదు. నువ్వు బాగా చేస్తున్నావని ఎవరు తిట్టినా నేను సమర్థంతో వచ్చాను ఇప్పుడు దాకా. ఇదండి నా రెండు వందల యాభై గజం ఉన్నవాడికి ఇచ్చేవా పెన్షన్? అరవై గజాలు సెంట్లేదు నాకు పెన్షన్ తీసారా? నీ మంత్రులు ఉద్యోగస్తులు అడుక్కుంటున్నారా? కళ్ళెట్టి చూడు జగన్, ఈ వీడియో చూడు నువ్వు. మీ నాన్న బాజీ అంటే బతికేనప్పుడు ఆ ఏళ నా యాభై గజాలు ఇల్లమ్మనా బతకమన్నారు డాక్టర్ బాబ్జీ గారు. డాక్టర్ బాబ్జీ గారిని అడుగు నా గురించి పాలకొల్లు. డాక్టర్ బాబ్జీ గారికి ఫోన్ చేసి ఇలా బాణం చిట్టమ్మని అడుగు.
బోనం చిట్టమ్మని అడుగు. ఏ మంత్రి ఎవడ, ఏ ఎదవైనా, ఏ మంత్రి ఎదవైనా ఎవడైనా చూడండి, ఎవడ తల్లిని ఎవడో చూస్తలేదు, చూస్తలేదు. నువ్వు చూస్తున్నావా? నీ అమ్మ దగ్గర కట్టలు ఉన్నాయి కాబట్టి అమ్మ అమ్మ అంటున్నావు, నానా నానా అంటుంది. లేనోళ్ళు ఎవరో చూస్తలేదు. జగనం తప్పు దిద్దుకో, సరిదిద్దుకో. పొలాలున్నా రెండు వందల గజం ఉన్నా తీసేపోని. అరవై గజాలు లేవు నాకు. చుట్టూ పందుల్లో కాపురం చేస్తున్నాను నేను. పందులు నరికట్లేదు, నువ్వు మనుషులు నరికెడతావా?